దీపారాధన చేస్తారు, తర్వాత ప్రసంగం కొనసాగిస్తారు. Double nine four nine one nine zero seven six nine WhatsApp ద్వారా ఈ కార్యక్రమం అయిన తర్వాత సందేహాలు ఏమైనా ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. సందేహాల నివృత్తి కోసం నేను సమాధానం ఇస్తాను. వాట్సాప్ నెంబరు మరొకసారి చెప్తాను, double nine four nine one nine zero seven six nine. అయితే భ్రామరీ ప్రాణాయామం ఎవరైనా ఇంతకుముందు చేశారా అండి? సో దాని ఓంకారంలోని మాధుర్యాన్ని మనం అనుభవించడానికి అది చాలా బాగుంటుంది. ఓం అంట నాలుకని మడతపెట్టి పైకి పెట్టండి, వీళ్ళు అవకాశం ఉన్న వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు. ఓం అని మనం ఊపిరితిత్తుల నిండా గాలి తీసుకొని ఓం అంట గాలిని వదులుతూ కొంతసేపు అయ్యాక మూతిని కూడా క్లోజ్ చేసేసి అంట గాలి వదులుతూ ఉండండి. బొటన వేలితో బొటన వేలితో చెవి డొప్పల్ని మూసి ఓంకారం అనడానికి ప్రయత్నం చేయండి. నేను ఒకసారి చేసి చూపిస్తాను, తర్వాత మూడు సార్లు మీరు కూడా చేయండి. దాని తర్వాత మనం ప్రసంగం కొనసాగిద్దాం. గాలి తీసుకోండి, నేను చేసి చూపిస్తాను. ఇట్లా చెస్ట్ నిండా గాలి తీసుకొని కళ్ళు మూసుకొని నేను చేసి చూపించిన తర్వాత మీరు చేయండి. ఓ ఇట్లా నాలుకని పైకి అలా మడతపెట్టి చేసి కూడా చేయొచ్చు. అవగాహన అలవాటుని బట్టి మీరు అదంతా చేయలేకపోతే మామూలుగా చేయండి. ఊపిరితిత్తుల నిండా గాలి తీసుకొని చక్కగా బటన్ వేలుని ఇలా పెట్టి గాలి ఫుల్గా తీసుకొని మీ దగ్గరలోని యోగా గురువుల ద్వారా ప్రాణాయామాన్ని నేర్చుకొని చక్కగా రోజు పది నిమిషాల పాటు ప్రాణాయామం చేయండి. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం పంచభూతాల నుంచి మనం తీసుకుంటున్నాం కదా, ఘన పదార్థం ద్రవ పదార్థం అయితే వాయువు కూడా మన శరీరానికి చక్కగా అందించేది ప్రాణాయామం. వీటిని చక్కగా చేసినప్పుడు మనలోని దోషాలు కూడా తొలగుతాయి. కాబట్టి దాన్ని కూడా రోజు పది నిమిషాల పాటు చేసే దానికి ప్రయత్నం చేయండి. నలభై రోజుల పాటు ప్రకృతికి అనుకూలంగా ఉంటాము అనే విధంగా ఒక సంకల్పం తీసుకోండి. మీకు ఇష్టదైవం పేరుతో పొద్దున్న ఐదు గంటలకల్లా చక్కగా నిద్రలేగండి, కాలకృత్యాలు తీసుకోండి, వ్యాయామం, ఆసనం ఏది వీలైతే అది ఒక అరగంట పాటు చేయండి. లెగగానే రెండు గ్లాసుల నీళ్లు తాగండి, వ్యాయామం చేయండి. వ్యాయామం అయిన తర్వాత మరలా రెండు గ్లాసుల నీరు తీసుకోండి. అయితే పొద్దున్నే మరి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి? బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి మనం పొద్దున్నే? మనందరి అలవాట్లు మారిపోయినాయి కదా. రుచి కోసం బ్రేక్ఫాస్ట్ మనం ఇడ్లీ దోశలు అలవాటు అయిపోయినాయి. అది రుచి కోసమే, న్యూట్రిషన్ లేదు అందులో, నీరు లేదు. మనం తినే ఆహారంలో నీరు ఉండాలి, నీరు లేదు, నీరు లేదు, అన్ని డ్రైడ్. అది రుచి కోసం ఎప్పుడో తినేవాళ్ళు మన వాళ్ళు పూర్వీకులు. కానీ మరి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఏం తినాలి అయ్యా? మొలకలు. సో మొలకలు మళ్ళీ అందరికీ పడకపోవచ్చు, దీర్ఘకాలంలో సాధన ద్వారా అందరికీ పడతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ పడకపోవచ్చు. కానీ అందరికీ పడేది ఒక సులువైంది ఉన్నది, మజ్జిగ అన్నం లేదా గంజి అన్నం. పెరుగు కూడా అందరికీ పడదు, అందరికీ అంత శారీరక శ్రమ లేదు కదా, మనం అరిగించుకునే శక్తి అన్నీ ఉంటాయి కదా, అవైలబిలిటీ. కాబట్టి వీలైనంత వరకు కులక్కారు బియ్యం, మాపిళ్ళై సాంబా ఉన్నాయి కదా, వాటి శక్తి ఎక్కడ మీకు తెలుస్తుంది అంటే దానిని అన్నం వండి తినాలి కదా. అన్నంలా తింటే కొంత, కానీ దాన్ని గంజి తీసుకొని గంజిని తాగితే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్. అదే వండిన అన్నాన్ని నీళ్ళల్లో నానబెట్టి రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టి, పాలల్లో కాదు, నీళ్ళల్లో నానబెట్టి పొద్దున్నే దాన్ని మజ్జిగతో కనుక బ్రేక్ఫాస్ట్ లాగా తింటే మీకు తొందరగా ఫలితం ఉంటుంది. మగవాళ్ళకి మాపిలే సాంబ బియ్యం అని చెప్తూ ఉంటారు కదా, దాన్ని చక్కగా ముందు రోజే అన్నం వండేసేసి గంజి నీళ్ళు ఎక్కువ పోసి గంజి వంచాలి. ఆ వంచిన గంజిని మరునాడు మధ్యాహ్నం అంటే ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల మధ్యలో ఎప్పుడైనా తాగొచ్చు, ఎప్పుడైనా తాగొచ్చు. పొద్దున్నే తినే ఆహారం ఇటువంటిది అయితే గనక మీకు తెలిసిపోతుంది. ఏదైనా ఆహారం తింటే రెండు గంటల తర్వాత నీళ్లు తాగాలని చెప్పాను కదా నేను. ఇదే మజ్జిగన్నానికి నీళ్ళు అవసరం లేదు. మీరు తిన్న గంట గంటన్నరకి యూరినేషన్ అవుతుంది. ఆ యూరినేషన్ చాలా క్లియర్గా ఉంటుంది వాటర్. వేరే ఆహారం తిన్నప్పుడు వచ్చే యూరినేషన్ స్మెల్ ఉండొచ్చు, దీనికి ఉండదు. అంత క్లియర్ చేస్తుంది బాడీని. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ముఖ్యంగా మనం తినే ఆహారంలో ఇనార్గానిక్ సాల్ట్స్ అంటే మినరల్స్ అనేవి లోపించినాయి అని మనం చెప్పుకున్నాం కదా. ఇవి ఒంటికి పట్టాలి అంటే ఈ మధ్య సైంటిఫిక్గా కూడా నిరూపించారు ఒక జర్నల్లో. అన్ని బియ్యాల్లో ఉన్న మాపిళ్ళే సాంబా ఎందుకు మంచిదంటే అందులో చాలా మినరల్స్ ఉన్నాయి భూమి నుంచి. అది ఆరు నెలలు పంటకాలం, అది తీసుకొని బియ్యంలో పెట్టింది, మనం తిన్నాము. దాన్ని అన్నంలా తింటే ఒంటికి పడుతుంది, కానీ ఇంకా తొందరగా ఇంకా ఎఫెక్టివ్గా పట్టాలంటే వండిన అన్నాన్ని నీళ్ళల్లో నానబెట్టి రాత్రిపూట పొద్దునే ఇలా తినగలిగితే ఇది ఉత్తమము. అయితే పొద్దున్నే తినలేమంటే ఇంకో ఆల్టర్నేటివ్ అంటే పొద్దున్నే ఫుల్ మీల్స్ చేసుకొని ఆ తిన్నప్పుడే కొంచెం అన్నాన్ని నానబెట్టుకుని సాయంత్రం అయితే నాలుగు ఆరు మధ్యలో తినాలి. రాత్రిపూట ఇది తినకూడదు, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ తినాలి. అయితే మగవారు ఒక ఒక ఆరు వారాల పాటు వారంలో మూడు రోజులు మాత్రమే, వారంలో మూడు రోజులు మాత్రమే పరగడుపున, ఒకవేళ పొద్దున్నే మీరు మజ్జిగ తీసుకోను అంటే గనక నెక్స్ట్ ఆల్టర్నేటివ్ దానిమ్మ గింజలు, జ్యూస్ కాదు, ఒక కాయ ఒక కాయన్నరో లేకపోతే ఇద్దరు కలిపి ఒక మూడు కాయలు అట్లా వాటి గింజల్నే తినాలి చక్కగా ఒలుచుకొని చక్కగా. దాంతోపాటు ఎటువంటి ఆహారం తీసుకోవద్దు. గంటన్నర రెండు గంటలకు ఆకలేస్తుంది కదా, అప్పుడు మీరు ఫుల్ మీల్స్ చేసేసేయండి. సాయంత్రం మళ్ళీ పొద్దున్నే అన్నం నానబెట్టుకొని సాయంత్రం ఈ మాపిళ్ళై సాంబై లాంటివి ఉంటాయి కదా, ఇట్లాంటి వాటిని సాయంత్రం ఆహారంగా తీసుకోవాలి. అంటే ఆహారం ద్వారా ఎలా చేయొచ్చు అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్తున్నాను అంతే. మనం తినే ఆహారం ద్వారానే మనం కొన్ని ఎలా చేసుకోవచ్చు అనేది. అయితే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.